ఈరోజు మీకోసం ప్రార్థించాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తారా? అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన మా ప్రభువా, నీ ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈరోజు సజీవంగా మేమున్నాము అంటే కేవలము నీ కృప వలన మాత్రమే. ఈ రోజంతటిలో మమ్మలను ప్రేమించి ఆహారమిచ్చి మమ్మల్ని పోషించావు. మా ప్రతి పనిని మీరు దీవించి అయా ఈ రోజంతటిలో మాకు నీవు తోడే నీ రెక్కల చాటున భద్రతనిచ్చి మా ప్రయాణాలలో మా పనులలో మమ్మల్ని ఆశీర్వదించావు. ఈ రోజంతటిలో కూడా ప్రభువా, నీ నామమునకు అవమానకరముగా మేము జీవించి ఉంటే దయతో మమ్మల్ని మన్నించుమని నీ సన్నిధిలో ప్రాధేయపడుతూ ఉన్నాం. పరిశుద్ధుడా, ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభవించారో ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించమని అడుగుతూ ఉన్నాం. వారు పెడుతున్న ప్రతి మొరను ఆలకించమని అడుగుతూ ఉన్నాం. నీవు సమాధానమిచ్చే దేవుడవు, జీవము కలిగిన దేవుడవు, మా ప్రార్థనలు ఆలకిస్తున్న దేవుడవు, మాకు సమాధానమిస్తున్న దేవుడవు. అయా మా యొక్క చింతను తీసి ప్రభువా సంతోష హృదయాన్నిచ్చే దేవుడవు. తండ్రి, ఈరోజు మరి వారికి ఉన్న సమస్యలను బట్టి, ఇబ్బందులను బట్టి, అనారోగ్యములను బట్టి, ఆర్థిక ఇబ్బందులను బట్టి, కుటుంబంలో సమస్యలతో ప్రభువా కృంగిపోతూ అయా వారి హృదయాన్ని నీ సన్నిధిలో సమర్పిస్తున్నారు. నీ పాదముల చెంత విడిచిపెడుతున్నారు. తండ్రి, ఇప్పుడే దర్శించమని అడుగుతూ ఉన్నాం. సాతాను శోధనల చేత కుటుంబంలో సఖ్యత లేక ప్రభా ఇదిగో చీకటి అలుముకున్న జీవితాలను ఈరోజు నీ సన్నిధిలో కన్నీరు విడుస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ప్రభా వారి కన్నీటిని తుడిచి సంతోష హృదయమునివ్వమని అడుగుతూ ఉన్నాం. ఎంతోమంది బిడ్డలు ప్రభా అయ్యా వారు ఏ ఆశనైతే కలిగి ఉన్నారో ఆశ గల వాని ప్రాణమును నేను తృప్తిపరుస్తానన్న దేవుడవు తండ్రి, ఇదిగో నీ సన్నిధిలో చేరి మొరపెడుతూ ఉండగా అయా వారి ఆశను వారి జీవితమును తృప్తిపరచమని అడుగుతూ ఉన్నాం తండ్రి. మీకు స్తోత్రములు. ఈ రోజంతటిలో కూడా ప్రభువా నీవు మమ్మల్ని కాచి కాపాడిన విధానమును బట్టి స్తోత్రములు తండ్రి. ఏ అపాయము నిన్ను చేరదు, ఏ అపాయము నీ గుడారమునకు రానేరాదని వాగ్దానమిచ్చావు ప్రభా. ఇదిగో మమ్మలను క్షేమముగా నీవు మమ్మల్ని కాచినందుకు, నీ కృపచేత భద్రపరిచినందుకు నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అలాగే తండ్రి, ఉద్యోగాలు చేస్తున్న వారిని, వ్యాపారాలు చేస్తున్న వారిని, నేల పంటల మీద ఆధారపడిన వారిని, అయా ఇదిగో గల్ఫ్ దేశాల్లో ఉంటూ జీవనోపాధి కోసం వెళ్ళిన వారిని ప్రభా, అలాగే ప్రభా ఎక్కడెక్కడైతే ప్రభా నీ బిడ్డలు నీ సహాయం కోసం ఎదురు చూస్తున్నారు ప్రతి ఒక్కరిని దీవించి వారి కష్టార్జితమును దీవించి నూరంతల ఫలము దయచేయమని అడుగుతున్నాం. గర్భిణీ స్త్రీలు ప్రభా, చంటి బిడ్డ తల్లులు, అయా చిన్నపిల్లలు, అయా ఇదిగో చదువుకుంటున్న వారు, ఉద్యోగములు చేస్తున్నవారు ప్రభా, అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నవారు, వీరందరినీ దీవించండి ప్రభా. ఇదిగో ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న వారిని దీవించి మంచి ఉత్తీర్ణత దయచేయండి. ప్రతి ఒక్కరికి నీవే సహాయము దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.